Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఈ వీడియోలో యూట్యూబ్లో ఎంత మనీ వస్తున్నాయి, ఎప్పటి నుంచి వస్తున్నాయి, ఛానల్ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు చేయొచ్చా, వాళ్ళకి ఎప్పుడు మనీ వస్తాయి అనేది పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. కాబట్టి మీకు చాలా యూజ్ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది, వాళ్ళు కూడా షేర్ చేయండి. నేను దాదాపు నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయింది ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసి. ఇక ఆగస్టు థర్టీ వస్తే నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఫిఫ్త్ ఇయర్లోకి ఎంటర్ అవుతాను అనమాట. నాకు రెండు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. అయితే ఇప్పుడు నేను చెప్పేది మొత్తం కూడా మొదటి యూట్యూబ్ ఛానల్ గురించి, ఎన్ని సంవత్సరాలకు మనీ వచ్చింది అనేది నా మొదటి యూట్యూబ్ ఛానల్కు. నాది అది అది వచ్చేసి గార్డెన్ ఛానల్. అప్పుడప్పుడు ఈ ఈ ఛానల్లో కూడా నేను లింక్ అయితే ఇస్తూ ఉంటాను కదా. అయితే గార్డెనింగ్ చేసే వాళ్ళకే గార్డెన్ ఛానల్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. అందుకని చెప్పేసి నాకు గార్డెన్ ఛానల్ అసలు ఒక రెండు మూడు సార్లు అయితే దగ్గరికి watch hours four thousand watch hours వచ్చి నేను మధ్యలో వీడియోస్ ఆపేయడం వల్ల అప్పుడు ఒక వాళ్ళ దగ్గరకు వచ్చి టూ టైమ్స్ అయితే నేను వీడియోస్ పెట్టకపోవడం వల్ల వాచ్ అవర్స్ అన్నీ కట్ అయిపోయినాయి. ఇంకా వన్ ఇయర్ బ్యాకే నా వాచ్ అవర్స్ కంప్లీట్ అయ్యి ఎర్న్ అనేది స్టార్ట్ అయింది. అలాగే గూగుల్ పిన్, గూగుల్ యాడ్స్ నుంచి ఈ పిన్ నెంబర్ కూడా వచ్చింది గూగుల్ యాడ్స్ నుంచి నాకు. ఇదంతా వచ్చేసి నా మొదటి ఛానల్ది. అయితే నా మొదటి ఛానల్ది మొదటి ఛానల్ గార్డెన్ కదా, అంతగానో ఎవరు ఎక్కువ ఇది చూడరు. అందుకే నా ఫస్ట్ ఛానల్, నా సెకండ్ ఛానల్లో నా మొదటి ఛానల్ గురించి చెప్తున్నాను ఈ వీడియోలో. ఇది వచ్చేసింది అయితే నా మొదటి ఛానల్కి చెక్ చేయండి, కల్పన గార్డెన్ నా చేతి వంట అని ఉంటుంది. కావాలంటే ఈ వీడియో కింద లింక్ కూడా పెడతాను చూడండి. ఆ ఛానల్కి అయితే ఇది వచ్చేసి ఆల్మోస్ట్ మేలో వచ్చింది ఇది, ఈ గూగుల్ యాడ్సెన్స్. కాకపోతే నేను ఇంకా ఏ వీడియోస్ చేద్దాంలే చేద్దాంలే అనుకున్నాను కానీ చేయలేకపోయాను. ఈ గూగుల్ యాడ్సెన్స్ గురించి కూడా చేయలేకపోయాను. ఇది వచ్చాక మనం ఆ పిన్ ఎంటర్ చేశాక మనకు అప్పుడు వాళ్ళు మనది హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితే మనకు మనీ అనేది సెండ్ చేస్తారు. మినిమం హండ్రెడ్ అవ్వాలి, అంతకంటే ఎక్కువైతే ఇంకా మంచిదే. ఎప్పుడైతే ప్రతి మంత్ కూడా మనకు ఎవ్రీ ట్వంటీ సిక్స్ పడుతుంది, ఏ మంత్ అయినా సరే శాలరీ అనేది యూట్యూబ్ నుంచి మనీ అనేది అది అది వచ్చేసి మనకు హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితే కథం పట్టే పడుతుంది. ఒకవేళ హండ్రెడ్ డాలర్స్ వన్ మంత్లో కంప్లీట్ అవ్వలేదనుకో నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ వరకు కంప్లీట్ అయితే అలా. లేదు రెండు నెలల్లో కూడా కా కాలేదు, మూడు నెలల్లో కాలేదంటే ఎప్పుడు నీకు హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితే అప్పుడే యూట్యూబ్ అనేది అదే డేట్న పంపిస్తుంది. హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవుతుంది, అది ట్వంటీ సిక్స్త్ పంపిస్తుంది, మళ్ళీ ఎర్న్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మాలాంటి ఇప్పుడు నాది గార్డెన్ ఛానల్, అందరికీ ఇంట్రెస్ట్ ఉండదు, చూసేవాళ్ళు చూస్తారు. మా మ్యాక్సిమం ప్రతి వీడియోకి కూడా ఒక థర్టీ కే ఫార్టీ కే వస్తే చాలండి. నేను hundred K two hundred K కోరుకోవట్లేదు, కనీసం గార్డెన్ ఛానల్కి అలా వస్తే నాకు కనీసం ప్రతి మంత్ అయితే కొంత మనీ అయితే వస్తుంది. కానీ ఇప్పుడైతే నా వీడియోస్కి ఎలా ఉంటాయంటే ఒక five K six K ten K, లేదంటే ఇంకొకసారి చెప్పాలంటే హండ్రెడ్లో కూడా ఉంటాయి. కొన్ని వీడియోస్ అయితే పోవు, పోయిన వీడియోస్కే ఇంకా మనీ అయితే వస్తుంది. నాకు మనీ అయితే వచ్చింది. అది ఎంత వచ్చింది అనేది కూడా నేను మీకు మరి ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇది గూగుల్ యాడ్స్ గురించి చెప్తున్నాను. మనీ కూడా చేస్తాను దాని గురించి కూడా. అది ఈ మధ్య వచ్చిందండి మనీ, దాని గురించి కూడా చెప్తాను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే స్టార్ట్ చేయొచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే మాకు వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి మధ్యలో అస్సలు స్టాప్ చేయకూడదు. ఎందుకంటే మనం చేస్తుంటే యూట్యూబే రికమెండ్ చేస్తుంది మన వీడియోస్ని. అయితే స్టార్టింగ్ పెట్టిన వీడియోస్ అయితే కొంచెం టైం పడుతుంది. ఇంతకుముందు నా గార్డెన్ కూడా అంత hundred views, ninety views, forty views అట్లా అక్కడ వరకే ఆగిపోయేది. మనకు ఒక రెండు సంవత్సరాలు అయిందనుకో యూట్యూబే మన వీడియోస్ని రికమెండ్ చేస్తుంది, పుష్ చేస్తుంది. అప్పుడు మన వీడియో వైరల్ అవుతుంది. అప్పుడు చాలామందికి అంటే యూట్యూబ్ ఎప్పుడు రికమెండ్ చేయండి మన వీడియో అక్కడే ఉండిపోతుంది. మనకు తెలిసిన వాళ్ళకే పంపించుకుంటే వాళ్ళు చూస్తారు తప్ప మనకు యూట్యూబ్ రికమెండే చేయాలి. కానీ మనకు చాలా వ్యూస్ వస్తాయండి. మెయిన్ అది కొంచెం లక్ కూడా ఉండాలి. లేకపోతే మొదటి ఛానల్లో అంత లక్ ఉన్నట్టు అనిపించలేదు. దాదాపు ఫోర్ ఇయర్స్ తర్వాత నాకైతే మనీ వచ్చింది. కానీ ఈ మనసులో మాట కూడా స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయింది. కనీసం దీంట్లో అయినా త్వరగా రావాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇందులో షేర్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ మేలో వచ్చింది. నేను ఫస్ట్ నాకు మనీ కూడా పడిపోయింది ఇది గార్డెన్ ఛానల్కి. ఆ మనీ ఎవరైనా తెలుసుకోవాలి అనుకుంటున్నారట్లయితే కామెంట్లు తెలియజేయండి. తప్పకుండా మీకు నాకు ఎంత మనీ వచ్చింది, ఎంత వస్తుంది అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే మాత్రం ఎప్పుడు కూడా మధ్యలో డ్రాప్ అవ్వద్దు. కంటిన్యూస్గా రోజుకో వీడియో, కనీసం టూ డేస్కో వీడియో అయినా పెడుతూ ఉండండి. నాకు అందుకే మనసులో మాటలో కూడా హోప్ ఉంది, ముందుకెళ్తుంది బాగాని. అందుకని చెప్పేసి మనసులో మాట ఒకటే కంటెంట్ కంటెంట్ అని ఏం కాదు, మనసులో మాట ఏదైనా పెట్టుకోవచ్చు. ఏదైనా కానీ టిప్స్ కానీ, పూజస్ కానీ, లేకపోతే ఏదైనా వ్లాగ్స్ కానీ ఏదైనా చేస్తాను నేను. అందుకే నా ఛానల్లో ఇన్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఇంపార్టెంట్ విషయాలు అయితే చెప్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే యాడ్సెన్స్ గూగుల్ నుంచి వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయినప్పుడైతే, ఎందుకంటే నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చిందా అని చెప్పేసి. ఎంతైనా మన కష్టార్జితం ఊరికే పోలేదనిపించింది నాకు. నేను పడ్డ కష్టానికైతే ఫలితం అయితే వచ్చింది. అలాగే ఈ మనసులో మాటకు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఎంత మనీ వచ్చిందని ఇప్పుడే రివీల్ చేయలేను కదా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మీకోసం తప్పకుండా షేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి, కామెంట్ చేయండి. వెంటనే నెక్స్ట్ వీడియో అదే చేస్తాను ఎవరైతే ఎక్కువ కామెంట్ చేస్తారో. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, తప్పకుండా వాటి కూడా రిప్లై చేస్తాను. Thanks for watching.
ఇది గూగుల్ యాడ్ సెన్స్. ఇందులో పిన్ నెంబర్ పంపిస్తారు వాళ్ళు మనకి. ఇదంతా కూడా మనము మన ఛానల్లోకి వెళ్ళి నెంబర్ అయితే ఎంటర్ చేసుకోవాలి. మన అకౌంట్ నెంబర్ ఇవ్వాలన్నమాట. ఇచ్చినప్పుడు మనకు హండ్రెడ్ డాలర్స్ ఎప్పుడు ఎప్పుడు కంప్లీట్ అయితే అప్పుడు మనకి వాళ్ళు మనీ అనేది సెండ్ చేస్తారు.